ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబము, వ్యక్తిగత జీవితం, వైవాహిక జీవితం, ఆత్మీయ జీవితంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మీరు బాగుండాలి అనేది ప్రతి ఒక్కరుగా ఒక విశ్వాసులుగా మా ప్రార్థన. కానీ మానవుని విశ్వాస జీవితంలో మనం గ్రహిస్తే మన జీవితాల్లో దేవుణ్ణి నమ్ముకున్నాం, మా జీవితం ఎందుకు ఈ విధంగా ఉంది? దేవుణ్ణి నమ్ముకున్నాం, నా కుటుంబం, నా వైవాహిక జీవితం, నా కుమారులు, నా కూతురు, నా జీవితం ఎందుకు ఈ జీవితాలు పరిస్థితులు మారట్లేదు అనే ఒక ప్రశ్న మన జీవితాల్లో ఉంటుంది. చుట్టుముట్టున్న సమాజం కూడా ఆ ప్రశ్న మన జీవితాల్లో వేస్తుంటారు. యేసు ప్రభువారిని నమ్ముకోగానే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిపోవాలి అనే విధంగా మనం ఆలోచిస్తుంటాం. ఏ విధంగా అంటే కుమారుడో కూతురో జన్మించగానే పెద్దవాడుగా అయిపోవాలనే విధంగా ఉంటుంది. నో, యేసయ్యని నమ్ముకునేది ఆయన ప్రేమని రుచి చూచి నమ్ముకోవాలి. ఆయన ఏదో చేస్తారు అనే విధంగా కాదు. ఎస్, ఆయన ఏదైనా చేయగలుగుతారు. యేసు ప్రభువారిని నమ్ముకున్నాక కష్టాలు, శ్రమలు, కన్నీరు మన జీవితాల్లో వచ్చినా అవి వస్తాయి. అవి వచ్చినా కష్టాలని తొలగించే దేవుడు, కన్నీరుని తుడిచి ఆనందంగా మార్చగలిగిన దేవుడు, కూలిపోయిన వాటిని తిరిగి కట్టగలిగిన దేవుడు మన యేసు ప్రభువారు అనేది మనం గ్రహించాలి, మనం గమనించాలి. కేవలం ఏదో జరుగుతుందని ఒక ఆలోచనతో యేసు ప్రభువారిని నమ్ముకొని అది జరగట్లేదనంటే ఇతనేం దేవుడు అనే విధంగా ఎన్నడూ కూడా మనం మాట్లాడకూడదు. అది మన జీవితాల్లో కూడా ఆలోచిస్తే మీరు ఒకసారి గ్రహించండి. వైవాహిక జీవితంలో పెళ్లి చేసుకోగానే అబ్బా అద్భుతంగా ఉంటుంది, ఏదో పువ్వుల జీవితం అనే విధంగా ఉండదే. కష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, సంతోషం ఉంటుంది, కన్నీరు తుడిచే పరిస్థితి వస్తుంది, ఆనందకరమైన గడియాలు ఉంటాయి. మన జీవితాల్లో ఓపిక రావాలి. భర్తను అర్థం చేసుకోవాలి, భార్యను అర్థం చేసుకోవాలి, ప్రేమించే ఒక బంధంలోకి మనం రావాలి. ఆ ప్రేమ లేకుండా బంధంలోకి వస్తే అది ఎక్కడ కూడా ఉండదు. మన జీవితాలు పెళ్లి కాగానే అబ్బో ఇటు వెళ్ళిపోతాం అటు వెళ్ళిపోతాం అనే ఆలోచనలో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. అదేవిధంగా విశ్వాస జీవితంలో కూడా ఆ విధమైన పరిస్థితులు ఉండకూడదు అనేది గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను ఎప్పుడు ఉపమానం చెప్తాను, చిన్ని కథ గొప్ప పాఠం, parable, a small story big lesson అనేది గ్రహించాలి. ఒక పాస్టర్ గారు ఒక సోప్ మ్యానుఫ్యాక్చరింగ్, సబ్బు తయారు చేసే ఒక అధినేత కలిసి వెళ్తున్నారండి. వెళ్తున్నప్పుడు ఆ సబ్బు తయారు చేసే సోప్ మ్యానుఫ్యాక్చరింగ్ అధినేత పాస్టర్ గారి వైపు ఏళ్ళు చూపెడుతున్నాడు. అయ్యగారు, మీ చర్చికి వస్తూ ఉంటాము, మీ చర్చిలు ఇంత బలంగా వాక్యం చెప్తూ ఉంటారు, ఇక్కడ చూడండి యవనస్తుడు మొన్నే పాటలు పాడాడు, మొన్నే తను పాట పాడింది, వాళ్ళిద్దరు కలిసి చూడండి ఎలాంటి పనులు చేస్తున్నారు చూడండి, ఈ ఈ యవనస్తులను చూడు, వాడు బార్కి వెళ్తున్నాడు లేకపోతే ఎలాంటి పనులు చేస్తున్నాడు అని చెప్పి వేలెత్తి చూపెట్టి ఆయన ఏదో విమర్శించినట్టు ఆ సబ్బు తయారు చేసే వ్యక్తి సోప్ మ్యానుఫ్యాక్చరర్ అన్నాడు. అయితే పాస్టర్ గారు ఉండి వారు ఇంకా నడుచుకుంటూ వెళ్తూ విన్నారంట. విన్నాక పాస్టర్ గారు అన్నారంట, మీరు ఎంత అద్భుతంగా సోప్ ఉంటుందండి, మీరు ఎంత బాగుంటుంది, రాసుకోగానే చర్మం అంతా బాగవుతుంది అండి అని అన్నారంట. అనగానే ఆ సబ్బు మ్యానుఫ్యాక్చర్ చేసే అతను అబ్బో ఉబ్బిపోయాడు. ఉబ్బిపోయి రోడ్డుపై అడుక్కునే వారిని, రోడ్డుపై స్నానం చేయకుండా ఉన్న వారిని చూపెట్టి, వీరందరూ ఎందుకండి ఇంత మురికిగా ఉన్నారు, మీ సబ్బు ఇంత బాగుంటుంది కదా, ఇంత ఫేమస్, మీరు ఇన్ని లాభాలలో ఉంటారు, ఇంత ధనవంతులు, మీ సబ్బు ఇంత మన ప్రాంతంలో ఎంతో ఫేమస్ కదా, అయినా ఎందుకండి ఈ విధంగా ఉన్నారు వీళ్ళు అని అంటే, ఆ సబ్బు మ్యానుఫ్యాక్చర్ చేసి అతను అన్నాడంట, వారు సబ్బు కొనుక్కున్న రాసుకోవాలి కదండి, రాసుకోకపోతే ఎలా మురికిపోతుంది, రాసుకోకపోతే ఏ విధంగా ఉంటుంది, they need to apply కదా అని చెప్పి అని అన్నాడంట. పాస్టర్ గారు అన్నారంట, నేను కూడా అదే చెప్తున్నానండి, సంఘానికి వస్తే క్రైస్తవులు గారు, సంఘానికి వస్తే పరిశుద్ధులు గారు. సోపు కొనుక్కుంటేనే మనము పరిశుభ్రంగా ఉండము, ఆ సోపు కొనుక్కొని రోళ్ళు రుద్దుకుంటేనే శుభ్రపరచబడతాం. అదేవిధంగా దేవుని వాక్యం కూడా అంతే అండి. ఆ వాక్యాన్ని మన జీవితాల్లో అప్లై చేసుకుంటేనే మనం నీతిమంతులుగా పరిశుద్ధులుగా జీవిస్తామండి. సోపు కొనుక్కొని పెట్టుకొని వాసన చూస్తే పరిశుభ్రత రాదండి. అదే జీవితం అండి అని చెప్పి పాస్టర్ గారు జవాబిచ్చారండి. ఈరోజు నేను చెప్పే మాట, మన జీవితాల్లో మనం తీసుకునే నిర్ణయాలు, మనం ఎంచుకునే మార్గాన్ని బట్టి మనం జీవితాలు ఇంకా చీకటి ఉంది. మనం క్రీస్తుని నమ్ముకున్న వారంగానే ఉన్నాం, కోపంతో పగలతోని రగిలిపోతున్నాం, దూషణలతో రగిలిపోతున్నాం. మన జీవితాలు ఇంకా మనం ఒక రిగ్రెట్తో బ్రతుకుతూ ఉన్న పరిస్థితులు ఉన్నాం. మన జీవితాల్లో ఉన్న సమస్తాన్ని దేవుడికి అప్పజెప్పగా నీ జీవితాన్ని, కన్నీటిలో ఉన్న జీవితాన్ని ఆనందంగా, శ్రమలలో ఉన్న జీవితాన్ని సుఖంగా మార్చగలిగిన దేవుడు ఆ విధంగా దేవుడు మార్చునుగాక.